క్రీస్తునందు ప్రియమైన దైవ సేవకులందరికీ, పాస్టర్ములందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మెస్సయ్య పాస్టర్ ఫెలోషిప్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ ప్రభుత్వ కూటమి తరపున అందులో ఉన్న నాయకులందరికీ, మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగనే యనుమల కేశవరెడ్డి గారికి, అలాగనే ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే తండ్రి పా పాస్టర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దైవ సేవకులందరికీ, పాస్టర్ములందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మెస్సయ్య పాస్టర్ ఫెలోషిప్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ ప్రభుత్వ కూటమి తరపున అందులో ఉన్న నాయకులందరికీ, మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగనే యనుమల కేశవరెడ్డి గారికి, అలాగనే ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే తండ్రి పా పాస్టర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.